కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేరు తెలియని తెలుగువారు ఉండరు. మచ్చలేని రాజకీయాలు చేస్తూ స్వయం కృషి ప్రతిభతో కేంద్ర మంత్రి స్థానానికి ఎదిగారు. తమిళనాడులో పుట్టినప్పటికీ ఆమె తెలుగువారి కోడలు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంకు చెందిన పరకాల ప్రభాకర్ను ప్రేమ వివాహం చేసుకున్నారు. సాంప్రదాయానికి పెట్టింది పేరైన పరకాల కుటుంబానికి పెద్ద కోడలిగా నిర్మలా సీతారామన్ చెప్పొచ్చు. ఇప్పటికీ ఆమె చాలా ట్రెడిషనల్ ఉమెన్ గా నిలుస్తారు. రాజకీయాల ముందు కొంతకాలం పాటు హైదరాబాద్లో స్కూళ్లు కూడా నిర్వహించారు. తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో అడుగుపెట్టి కేంద్ర మంత్రి స్థానానికి చేరుకున్నారు. అంతర్జాతీయ వార్తా సంస్థ ఫోర్బ్స్ మ్యాగజైన్ ప్రతి ఏటా వ్యాపారం, వినోదం, రాజకీయ, దాతృత్వం తదితర రంగాల నుంచి ప్రభావవంతమైన వ్యక్తుల ర్యాంకింగ్లను విడుదల చేస్తుంటుంది. ఈ ఏడాది కూడా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన 100 మంది మహిళల జాబితాను విడుదల చేసింది. అందులో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన లేడీ బాసులకు అవకాశం ఇచ్చారు. అత్యధిక శాతం మంది అమెరికా, ఐరోపా దేశాల వాళ్లే ఉండడం విశేషం. ఇదే జాబితాలో నిర్మలమ్మ తర్వాత మరో ఇద్దరు భారతీయ మహిళలకు స్థానం దక్కింది. ప్రముఖ IT సంస్థ HCL technologies chairperson, HCL corporation CEO అయిన రోష్ని నాడార్ మల్హోత్రా 81వ స్థానంలో నిలిచారు. ఆ తర్వాత ప్రముఖ ఔషధ తయారీ సంస్థ బయోకాన్ లిమిటెడ్ చైర్పర్సన్ కిరణ్ మజుందార్ షా 82వ స్థానంలో ఉన్నారు. చాలా కాలంగా ఈ ఇద్దరు మహిళలు కూడా పారిశ్రామికవేత్తలుగా అద్భుతంగా రాణిస్తున్నారు. నిర్మలా సీతారామన్ కావచ్చు, రోష్ని మల్హోత్రా కావచ్చు, కిరణ్ మజుందార్ కావచ్చు, అంతా మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వారే. కానీ ఎంచుకున్న రంగం మీద శ్రద్ధ పెట్టి అందనంత ఎత్తుకెదిగారు. స్వయం కృషితో ఎదిగిన ఈ మహిళా మనులకు హ్యాట్సప్ చెప్దామా?